దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనుషులు ఏంటంటే మనందరము కూడా మన జీవితాలు నీటి బుడగ లాంటివి, నీటి ఆవిరి వంటిది, గడ్డి పువ్వు లాంటిది. ఎందుకంటే అది ఉదయాన్నే చక్కగా చిగురిస్తుంది, అందంగా కనబడుతుంది. అది కోసినప్పటికీ సాయంత్రానికి వాడిపోతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మోషే గారు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, విన్నపించుకుంటున్నాడు. ఇదిగో కీర్తన గ్రంథం 90వ అధ్యాయము 10వ వచనంలో, మా ఆయుష్కాలము 70 సంవత్సరములే. చూడండి, మనం ఈ లోకంలో ఎంత కొట్టుకున్నా, ఎంత ప్రయాసపడినా, దేని కొరకు మనం వేగిరి పడినా కూడా మానవుని యొక్క జీవితం 70 సంవత్సరములే. ఒకవేళ అధిక బలం ఉన్నట్లయితే 80 సంవత్సరంలో దాని వైభవము ఆయాసకరమే, దుఃఖమే. మన జీవితము ఆయాసకరమే, దుఃఖమే కదా ప్రియ సోదరి సోదర. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే మోషే గారు దేవుణ్ణి అడుగుతున్నాడు 12వ వచనంలో, మాకు జ్ఞాన హృదయము కలిగినట్లుగా. చూడండి, మనుషులందరికీ కూడా నిజంగా ఆ జ్ఞానం అనే హృదయం కనుక మనకు ఉండినట్లయితే, మనకి జ్ఞానం అనే హృదయం ఉండినట్లయితే నిజంగా మనం దేవుని అడుగుతాం ఈ విధంగా, మాకు జ్ఞాన హృదయం కలిగినట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము. అవును కదా, మన దినములు ఎంత, మాకు దినములు లెక్కించుట మాకు నేర్పించము. మహా అయితే 70 లేదంటే 80 సంవత్సరములే. ప్రియ సహోదరి సహోదరుడా, మోషే గారు దేవుని అడుగుతున్నాడు, మాకు జ్ఞాన హృదయాన్ని మాకు కలుగు చేయము, మా దినములు మేము లెక్కించుటకు మాకు నేర్పము. అవును కదా, మన దినములు మనం లెక్కించుకోవాలి. ఆ లెక్కించుకునే సమయంలో ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు, కానీ దేవుని యొక్క పనిలో కనుక మనం నిమగ్నమైపోయినట్లయితే, అందుకే మత్తయి సువార్త 10వ అధ్యాయం 30 వచనంలో చూసుకున్నట్లయితే, నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. అవును కదా, మన తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో దేవుడు లెక్కించాడు. అటువంటిది మన యొక్క జీవిత కాలం ఎంతో ఆయన లెక్కించలేదా? ఆయన యొక్క జీవ గ్రంథములో మన గురించి రాయలేదా? రాశాడైనా.
ప్రయాసమే, ఆయాసకరమే, దుఃఖకరమే. ఇదిగో మన తల వెంట్రుకలన్నీ కూడా లెక్కింపబడి ఉన్నవి, భయపడకము అంటున్నాడు దేవుడు. అవును కదా, నువ్వెంతకాలం ఉన్నా సరే ఏ విషయం గురించి కూడా మనం భయపడకూడదు, దిగులు పడకూడదు, ఆందోళన చెందకూడదు. ఎందుకనంటే మనం దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవునిలో జీవించినప్పుడు మనం ఏ విషయం కూడా భయపడము. ఏ క్షణమైనా సరే అది మన దగ్గరికి వచ్చినప్పుడు, అవును మన జీవితాలు నీటి బుడగ లాంటివి, గడ్డి పువ్వు లాంటివి, దుమ్ము ధూళి లాంటివి మనం. అయినప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నువ్వు భయపడకో, నీ తల వెంట్రుకలే లెక్కింపబడి ఉన్నవి. మోషే గారు 120 సంవత్సరముల కాలంలో ఆయన జీవితంలో నిజంగా 80 సంవత్సరాలైతే ఆయన అలసిపోయాడు కదా, ఆయన అలసిపోయాడు. ఎందుకనంటే మానవుని యొక్క జీవితము ఆయాసకరమే, దుఃఖమే. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేను పిండమునై ఉండగా, కీర్తనల గ్రంథము 139:16లో, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. మనం పిండముగా ఉండగానే దేవుని యొక్క కన్నులు మన మీద ఉన్నాయి. అందుకని అంటున్నాడు, నీ తల వెంట్రుకలతో సహితం లెక్కింపబడి నువ్వు భయపడద్దు. మోషేకి తోడుగున్నటువంటి దేవుడు, యెహోషువని నడిపించినటువంటి దేవుడు మనల్ని నడిపించడా? మనకు తోడుగా ఉండడా? అందుకంటున్నాడు ఆయన, నువ్వు భయపడకు. మనం అడగాలి, ప్రభువా ఇదిగో మా దినములు మాకు జ్ఞాన హృదయమును కలుగు చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుమయ్యా అని మనం దేవుణ్ణి అడగాలి. నిజంగానే మనం భయపడకూడదు. ఇదిగో నేను పిండమునై ఉండగానే నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైన కాకమునిపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను. చూడండి, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునిపే దేవుని యొక్క గ్రంథములో లిఖితమైపోయినాయి నీ గురించి, నా గురించి, మనందరి గురించి. అందుకే మనం అడగాలి, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పించుము. ఎందుకనంటే ఒక దినము కాకమునిపే దేవుని యొక్క గ్రంథములో మన దినాల లిఖితమైపోయిన ప్రియ సోదరి సోదరుడా, మరి ఈ సమయంలో మనం ఏం చేస్తున్నాం? మనం మన పనులే మనం చేసుకుంటున్నామా? దేవుని పనులు కూడా మనం చేయగలుగుతున్నామా? అయిపోయిందిలే ఇంకా అనుకుంటున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే దేవుని యొక్క వాక్యం చదువుతుంది ఎఫెసీయులకు రాసినట్టు పత్రికలో 2వ అధ్యాయం 10వ వచనంలో, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకే మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమైన ఆయన చేసిన పని అయి ఉన్నాము. మనందరము కూడా దేవుని చేత సృష్టింపబడినటువంటి వారము. మనందరము కూడా ఆయన పని అయి ఉన్నాం మనం. మరి మనం ఆయన పని ఉన్నప్పుడు మనం ఎందుకు మనం భయపడాలి? మన యొక్క దినాలు ఒకటి కాకమునిపే ఆయన యొక్క గ్రంథంలో లిఖితమైపోయినాయి అన్నాడు కదా ఆయన. మనం దేవుణ్ణి అడగాలి, ప్రభువా మా దినాల్ని మేము లెక్కించుకుంటానికి మాకు నేర్పించండి అయ్యా, మాకు జ్ఞాన హృదయాన్ని మాకు కలిగి చేయండి అయ్యా. ఇదిగో మా తల వెంట్రుకలన్నీ కూడా నువ్వు లెక్కించి ఉన్నావు. మేము దేనికి మనం భయపడాలి? అసలు ఏ విషయానికి నువ్వు భయపడాలి? అందుకే హెబ్రీయులకు రాసినట్టు పత్రిక 11వ అధ్యాయం 26 వచనంలో చూసుకున్నట్టయితే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అనుకుని, చూడండి, ఐగుప్తి ధనము కంటే, ఎందుకనంటే ఎంతో బంగారం, ఎంతో వైభవం, ఐశ్వర్యం ఉంది. అయితే మోషే గారు అది ఎంచుకోలేదండి. ఆయన విశ్వాసమును బట్టి ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించాడండి. చూడండి, దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మంచిదని ఎంచుకున్నాడు. కానీ ఈ అల్పకాలపు భోగము దాన్ని వదులుకున్నాడు. ఇది నాకు వద్దనుకున్నాడు. ఫరో కుమార్తె యొక్క కుమారుడిని అనిపించుకుంటు కంటే నాకు అవసరం లేదు, దాన్ని అనిపించుకుంటాడు కూడా ఒప్పుకోలేదు. వెళ్ళిపోయాడు, ధనానికి దూరంగా వెళ్ళిపోయాడు. సాతానుడు ఆ ధనం ద్వారా పడగొట్టాలనుకున్నాడు ఐశ్వర్యాన్ని చూపించి. కానీ మోషే గారు పడిపోలేదు. ఇదిగో నీవు ఒకవేళ ధనం చూసి నువ్వు పడిపోతున్నావేమో, ఆ ధనమే నా ఘనం అనుకుంటున్నావేమో, ఇదిగో అల్పకాలపు భోగము, అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే ఒకవేళ నువ్వు అల్పకాలంలో స్వల్పకాలంలో పోయేటువంటి ఆ పాపాన్ని నువ్వు అనుభవిస్తున్నావేమో, నువ్వు దానికి దూరంగా ఉండినట్లయితే మోషే ధనం నుంచి దూరం అయిపోయాడు.
దేవుడు నిజంగా ఇశ్రాయేలు ప్రజలకు ఒక నాయకుడిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, నువ్వే విషయంలో కూడా భయపడకుండా దేవుని అడిగినట్లయితే, నా దినాలను నేను లెక్కించుకుంటానికి నాకు నేర్పించండి అయ్యా, నాకు జ్ఞానమైనటువంటి హృదయాన్ని దయచేయండి అయ్యా అని మన ప్రభువుని అడిగినట్లయితే, ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనమంట వాక్యమును ప్రకటించము సమయమందును అసమయమందును. అపోస్తలుడైన పౌలు గారు తిమోతితో అంటున్నాడు, తిమోతి నువ్వు వాక్యాన్ని ప్రకటించు, ఈ అల్పకాలపు భోగము నువ్వు ఎంచుకోవద్దు, ఇటువంటి వాటిని అన్నిటిని నువ్వు విసర్జించు. మోషే గారు విసర్జించాడు, విడిచిపెట్టేశాడండి. మనము కూడా ఇదిగో మన జీవితాలు గడ్డి పువ్వు లాంటివి, దేవుని యొక్క పనిలో మనం నిమగ్నమైపోవాలి. అందుకే దేవుని యొక్క వాక్యం చదువుతున్న పౌలు గారు అన్నారు, అందరూ తమ సొంత కార్యములే చేసుకున్నారు కానీ దేవుని యొక్క పని చేసుకోవట్లేదు. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అన్నారు, లూకా 2:49 వచనంలో, నేను నా తండ్రి పనిలో ఉన్నానని మీరు ఎరగరు. ఎందుకంటే ప్రభువు ఆయన యొక్క తండ్రి పని మీద వచ్చి ఉన్నారు. మరి మనం ఏ పనిలో ఉన్నాం? మనం ఏ పనిలో నిమగ్నమైపోయి ఉంటున్నాం? మనం మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని పనిలో పాలు పందులు పంచుకుందాం. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించేవారుగా ఉందాం. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుతుంది, చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా నేను నెరవేర్చి భూమి మీద నేను నిన్ను మహిమపరిచి ఉన్నాను. అవును కదా, తండ్రి అప్పగించినట్టు పనిని ఆయన సంపూర్ణం చేశాడు, ఆయన మహిమపరిచాడు. మనం కూడా ఆ విధంగా చేసినట్లయితే, ప్రభువా మాకు జ్ఞాన హృదయం దయచేయండి, మా దినములు మేము లెక్కించుంటాక మాకు నేర్పించండి అయ్యా. ఇదిగో మా తల వెంట్రుకలు నువ్వు లెక్కించున్నావు. ఒకవేళ మేము భయపడుతున్నామేమో, అటువంటి భయం లేకుండా నీకు దగ్గరగా మేము జీవించడానికి, నీ పనిలో మేము నిమగ్నం అవటానికి, ఇదిగో తండ్రి ఈ లోకమనే ఆ పాప భోగాన్ని మేము అనుభవించుట కంటే నీ బిడ్డలుగా మేము శ్రమ అనుభవించుట ఎంతో మేలని మేము జీవించడం మాకు సహాయం దయచేయమని క్రీస్తునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు ప్రభా. ఇదిగో దేవా, మోషే పెద్దవాడైనప్పుడు ప్రభా, ఐగుప్తు ధనము కంటే ప్రభా నీ ప్రజల విషయంలో, నీ విషయంలో ప్రభువా నింద అనుభవించటం ఎంతో మేలు అనుకున్నాడయ్యా. మేము కూడా ఆ విధంగా జీవించడానికి, మా దినములను మేము లెక్కించుకుంటానికి ప్రభు మాకు నేర్పించండి. జ్ఞానమైనటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించమని. ఇదిగో తండ్రి, మా సొంత కార్యములు మేము చేసుకుంటాం కాదు, కానీ నీ కార్యం మేము చేయడానికి మాకు సహాయం దయచేయమని. అనారోగ్యం వరకు ఆరోగ్యాలు దయచేయండి. ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, సాతాను బంధకంలో శాంతి సమాధానం దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.